Hello viewers, welcome to our channel. A P TET plus డిఎస్సిలో భాగంగా ఈరోజు సోషల్కి సంబంధించినటువంటి విశ్వం భూమి గురించి ఈరోజు తెలుసుకోబోతున్నామండి. ఫ్రెండ్స్, ఇది తెలుగు టెక్స్ట్ బుక్ అయినటువంటి మన ఏపీ ప్రభుత్వం వారు ఇది ప్రచురించడం జరిగిందండి. ఇదివరకు జరిగినటువంటి టెట్ ఎగ్జామ్లో డైరెక్ట్ క్వశ్చన్స్ ఆల్మోస్ట్ అన్నీ ఈ అకాడమీ టెక్స్ట్ బుక్ నుండే రావడం జరిగిందండి. సరే అండి, ఇంకా మనం టైం వేస్ట్ చేయకుండా ఇంకా మన టాపిక్లోకి వెళ్ళిపోదాం. విశ్వం అనే పదం యూనివర్సం అనే లాటిన్ పదం నుండి వచ్చింది. దీని అర్థం మొత్తం పదార్థం మరియు మొత్తం అంతరిక్షం. విశ్వం అనే పదం యూనివర్సం అనే లాటిన్ పదం నుండి వచ్చింది. దీని అర్థం మొత్తం పదార్థం మరియు మొత్తం అంతరిక్షం. విశ్వం సెకనుకు డెబ్బై కిలోమీటర్ల మేర విస్తరిస్తుంది. విశ్వం సెకనుకు డెబ్బై కిలోమీటర్ల మేర విస్తరిస్తుంది. విశ్వ అధ్యయనాన్ని రష్యన్ భాషలో కాస్మాలజీ అని, ఆంగ్లంలో ఆస్ట్రానమీ అని అంటారు. విశ్వ అధ్యయనాన్ని రష్యన్ భాషలో కాస్మాలజీ అని, ఆంగ్లంలో ఆస్ట్రానమీ అని అంటారు. ఖగోళ శాస్త్రంలో శాస్త్రీయ పరిశోధన గెలీలియో అనే ఇటాలియన్ ఖగోళ శాస్త్రవేత్తతో ప్రారంభమైంది. ఖగోళ శాస్త్రంలో శాస్త్రీయ పరిశోధన గెలీలియో అనే ఇటాలియన్ ఖగోళ శాస్త్రవేత్తతో ప్రారంభమైంది. మహావిస్ఫోటన లేదా బిగ్ బ్యాంగ్ సిద్ధాంతాన్ని మొదట జార్జెస్ లెమైటర్ అనే బెల్జియం ఖగోళ శాస్త్రవేత్త ప్రతిపాదించాడు. మహావిస్ఫోటన లేదా బిగ్ బ్యాంగ్ సిద్ధాంతాన్ని మొదట జార్జెస్ లెమైటర్ అనే బెల్జియం ఖగోళ శాస్త్రవేత్త ప్రతిపాదించాడు. విశ్వంలో నూట ఇరవై ఐదు బిలియన్ల గెలాక్సీలు ఉన్నాయి. విశ్వంలో నూట ఇరవై ఐదు బిలియన్ల గెలాక్సీలు ఉన్నాయి. శాస్త్రవేత్తల అంచనా ప్రకారం నాలుగు పాయింట్ ఆరు బిలియన్ల సంవత్సరాల క్రితమే సౌర కుటుంబం ఆవిర్భవించింది. శాస్త్రవేత్తల అంచనా ప్రకారం నాలుగు పాయింట్ ఆరు బిలియన్ల సంవత్సరాల క్రితమే సౌర కుటుంబం ఆవిర్భవించింది. భూకేంద్రక సిద్ధాంతాన్ని ప్రతిపాదించింది భూకేంద్రక సిద్ధాంతాన్ని ప్రతిపాదించినది ఎవరండి? టాలమీ. సూర్యకేంద్రక సిద్ధాంతాన్ని ప్రతిపాదించింది ఎవరు? సూర్యకేంద్రక సిద్ధాంతాన్ని ప్రతిపాదించినది Copernicus. Next, George de Buffon ప్రకారం ఒక పెద్ద తోకచుక్క సూర్యుని ఢీకొన్నది. ఈ ఘర్షణ వల్ల సూర్యుని నుండి పెద్ద పెద్ద మొత్తంలో పదార్థం విడిపోయింది. విడిపోయిన పదార్థం క్రమేణా చల్లబడి గ్రహాలు, ఉపగ్రహాలుగా ఏర్పడ్డాయి. జార్జ్ డి బఫన్ ప్రకారం ఒక పెద్ద తోకచుక్క సూర్యుని ఢీకొన్నది. ఈ ఘర్షణ వల్ల సూర్యుని నుండి పెద్ద మొత్తంలో పదార్థం విడిపోయింది. విడిపోయిన పదార్థం క్రమేణా చల్లబడి గ్రహాలు, ఉపగ్రహాలుగా ఏర్పడ్డాయి.
జార్జ్ డి బఫెన్ది మొదటి పరికల్పనగా పరిగణించవచ్చు. జార్జ్ డి బఫెన్ది మొదటి పరికల్పనగా పరిగణించవచ్చు. జర్మనీ దేశానికి చెందిన ఇమ్మాన్యుయల్ కాంట్. అంటే ఇమ్మాన్యుయల్ కాంట్ ఏ దేశానికి చెందినవాడు అనేసి మనకి క్వశ్చన్ అడగవచ్చండి. ఏ దేశానికి చెందినవాడు అండి ఇమ్మాన్యుయల్ కాంట్? జర్మనీ దేశానికి. నెక్స్ట్, నిహారిక పరికల్పన సిద్ధాంతం ప్రతిపాదించింది ఎవరు? నిహారిక పరికల్పన సిద్ధాంతాన్ని ప్రతిపాదించింది ఎవరు? Answer Immanuel Kant. Next, Kant ప్రకారం ధూళి రేణువులు గురుత్వా గురుత్వాకర్షణ బలం వల్ల ఒకదానికి ఆకర్షితమై పదార్థంగా ఏర్పడ్డాయి. కాంట్ ప్రకారం ధూళి రేణువులు గురుత్వాకర్షణ బలం వల్ల ఒకదానికి ఆకర్షితమై పదార్థంగా ఏర్పడ్డాయి. రేణువుల మధ్య ఉష్ణోగ్రత పెరిగి వాయు రూపం పొంది కాంతిని విడుదల చేయడం జరిగింది. రేణువుల మధ్య ఉష్ణోగ్రత పెరిగి వాయు రూపం పొంది కాంతిని విడుదల చేయడం జరిగింది. నెక్స్ట్, లాప్లాస్ అనే ఫ్రెంచ్ శాస్త్రవేత్త సౌర వ్యవస్థ పుట్టుకను తెలిపాడు. ఎవరంటే సౌర వ్యవస్థ పుట్టుకను తెలిపినది? లాప్లాస్ అనే ఫ్రెంచ్ శాస్త్రవేత్త. నెక్స్ట్, ఇతని ప్రకారం నెబ్యులా అనే ఆరంభ పదార్థం చాలా వేడిగా ఉండేది. ఎవరి ప్రకారం అండి? లాప్లాస్ అనే ఫ్రెంచ్ శాస్త్రవేత్త ప్రకారం నెబ్యులా అనే ఆరంభ పదార్థం చాలా వేడిగా ఉండేది. తరువాత చల్లబడి ఘన పరిమాణం తగ్గి భ్రమణం పెరిగింది. నెబ్యులా నుండి వలయాల రూపంలో పదార్థం వేరుబడి గ్రహాలు, ఉపగ్రహాలు ఏర్పడ్డాయి. నెబ్యులా నుండి వలయాల రూపంలో పదార్థం వేరుబడి గ్రహాలు, ఉపగ్రహాలు ఏర్పడ్డాయి. బిగ్ బ్యాంగ్ సిద్ధాంతాన్ని ఎడ్విన్ హబుల్ పంతొమ్మిది వందల ఇరవైలో ప్రతిపాదించాడు. బిగ్ బ్యాంగ్ సిద్ధాంతాన్ని ఎడ్విన్ హబుల్ పంతొమ్మిది వందల ఇరవైలో ప్రతిపాదించాడు. నెక్స్ట్, విశ్వ ఆవిర్భావంలో మానవ పరిమాణం అనేది పాలిపోయిన నీలం చుక్కగా పేర్కొన్నది ఎవరు? విశ్వ ఆవిర్భావంలో మానవ పరిమాణం అనేది పాలిపోయిన నీలం చుక్కగా పేర్కొన్నది ఎవరు? Answer Carl Carl Sagan. Carl Sagan. Next question, ప్రస్తుతం విశ్వం పదమూడు పాయింట్ ఏడు బిలియన్ సంవత్సరాల క్రితం చిన్న అణువు నుండి ప్రారంభమైంది. ప్రస్తుతం విశ్వం పదమూడు పాయింట్ ఏడు బిలియన్ సంవత్సరాల క్రితం చిన్న అణువు నుండి ప్రారంభమైంది. విశ్వం గెలాక్సీ యొక్క ఒక అంచు నుంచి మరో అంచుకు దూరం ఒక లక్ష ఇరవై వేల కాంతి సంవత్సరాలు.
విశ్వం గెలాక్సీ యొక్క ఒక అంచు నుంచి మరో మరో అంచుకి దూరం ఎంత దూరం అండి? ఒక లక్ష ఇరవై వేల కాంతి సంవత్సరాల దూరం. నెక్స్ట్, శాస్త్రవేత్తల అంచనా ప్రకారం నాలుగు పాయింట్ ఆరు బిలియన్ సంవత్సరాల క్రితమే మన సౌర కుటుంబం ఆవిర్భవించింది. శాస్త్రవేత్తల అంచనా ప్రకారం నాలుగు పాయింట్ ఆరు బిలియన్ సంవత్సరాల క్రితమే మన సౌర కుటుంబం ఆవిర్భవించింది. నెక్స్ట్, పర్యావరణం లేదా ఎన్విరాన్మెంట్ అనే పదం పర్యావరణం లేదా ఎన్విరాన్మెంట్ అనే పదం ఫ్రెంచ్ పదమైన ఎన్విరోనర్ అంటే పొరుగు అని పొరుగు అనే పదం పదం నుంచి ఉత్పన్నమైంది. ఇంకొకసారి చదువుతాను క్వశ్చన్. పర్యావరణం లేదా ఎన్విరాన్మెంట్ అనే పదం ఫ్రెంచ్ పదమైన ఎన్విరోనర్ అంటే పొరుగు అనే పదం నుంచి ఉత్పన్నమైంది. ప్రపంచ పర్యావరణ దినోత్సవం ఎప్పుడండి? జూన్ ఐదు. ప్రపంచ పర్యావరణ దినోత్సవం జూన్ ఐదు. నెక్స్ట్, పర్యావరణం మూడు రకాలు, అవేవేవో చూద్దాం. ఫస్ట్ వన్ సహజ పర్యావరణం, సెకండ్ వన్ మానవ నిర్మిత పర్యావరణం, థర్డ్ వన్ మానవ పర్యావరణం. నెక్స్ట్ పాయింట్, మార్చ్ ఇరవై రెండవ తేదీ ప్రపంచ జల దినోత్సవం. ఎప్పుడంటే ప్రపంచ జల దినోత్సవం? మార్చ్ ఇరవై రెండవ తేదీ. నెక్స్ట్, భూమిని జలయుత గ్రహం అని పిలుస్తారు. ఏమని పిలుస్తారండి? భూమిని జలయుత గ్రహం అని పిలుస్తారు. నెక్స్ట్, భూమిపై రెండు బై మూడవ వంతు నీరు ఉంది. భూమిపై రెండు బై మూడవ వంతు నీరు ఉంది. నెక్స్ట్, ప్రపంచ ఓజోన్ దినోత్సవం సెప్టెంబర్ పదహారు. ఎప్పుడండి ప్రపంచ ఓజో ఓజోన్ దినోత్సవం? సెప్టెంబర్ పదహారు. నెక్స్ట్, విపత్తులు రెండు రకాలు. ఎన్ని రకాలండి విపత్తులు? రెండు రకాలు. అవి ఫస్ట్ వన్ ప్రకృతి విపత్తులు, సెకండ్ వన్ మానవకారక విపత్తులు. సంసిద్ధత ప్రమాదాల నివారణ సంసిద్ధత ప్రమాదాల నివారణ ప్రతిస్పందించడం అనేవి విపత్తు నివారణ పద్ధతులు. నెక్స్ట్, విపత్తు కలిగినప్పుడు ప్రణాళిక రూపొందించి నిర్వహించడం, అమలు చేయడం యొక్క నిరంతర మరియు సమగ్ర ప్రక్రియను విపత్తు నిర్వహణ అంటారు. క్వశ్చన్ ఇంకొకసారి చదువుతానండి. విపత్తు కలిగినప్పుడు ప్రణాళిక రూపొందించి నిర్వహించడం, అమలు చేయడం యొక్క నిరంతర మరియు సమగ్ర ప్రక్రియను విపత్తు నిర్వహణ అంటారు.
నెక్స్ట్, తొలిసారిగా పదవ పంచవర్ష ప్రణాళికలో విపత్తు నిర్వహణ అభివృద్ధి అంశంగా నిర్ణయించబడింది. తొలిసారిగా ఎన్నో పంచవర్ష ప్రణాళికలో విపత్తు నిర్వహణ అభివృద్ధి అంశంగా నిర్ణయించబడింది అని అడగడానికి అవకాశం ఉంటుందండి. ఎన్నో పంచవర్ష ప్రణాళిక అండి? పదవ పంచవర్ష ప్రణాళిక. నెక్స్ట్ ఇక్కడ ప్రాక్టీస్ క్వశ్చన్స్ ఇచ్చారండి, ఇవి కూడా ఒకసారి చూద్దాం. జీవరాశి ఉన్న ఏకైక గ్రహం. జీవరాశి ఉన్న ఏకైక గ్రహం. ఫస్ట్ వన్ భూమి, second one Mars, third one Shani, fourth one బుధుడు. ఆన్సర్ is first one భూమి. నెక్స్ట్ క్వశ్చన్, విశ్వాన్ని అధ్యయనం చేసే శాస్త్రాన్ని రష్యన్ భాషలో ఏ పేరుతో పిలుస్తారు? విశ్వాన్ని అధ్యయనం చేసే శాస్త్రాన్ని రష్యన్ భాషలో ఏ పేరుతో పిలుస్తారు? ఆన్సర్ is ఏ పేరుతో పిలుస్తారంటే రష్యన్ భాషలో మనం ఇదివరకే చెప్పుకున్నాం కదండి, ఏ భాషలో? Answer is cosmology. Russian భాషలో ఏమని పిలుస్తారంటే కాస్మాలజీ. నెక్స్ట్, టెలిస్కోప్ను ఎవరు కల ఎవరు కనుగొన్నారు? టెలిస్కోప్ను ఎవరు కనుగొన్నారు? First one Torricelli, second one Mercator, third one Galileo, fourth one Plato. ఎవరండి టెలిస్కోప్ను కనుగొన్నది? Answer is Galileo. Next question, విశ్వం ప్రతి సెకనుకు ఎంత విస్తరిస్తుంది? విశ్వం ప్రతి సెకనుకు ఎంత విస్తరిస్తుంది? ఫస్ట్ ఆప్షన్ యాభై కిలోమీటర్లు, సెకండ్ ఆప్షన్ నలభై కిలోమీటర్లు, థర్డ్ ఆప్షన్ అరవై కిలోమీటర్లు, ఫోర్త్ ఆప్షన్ డెబ్బై కిలోమీటర్లు. ఎన్ని కిలోమీటర్లు విస్తరిస్తుందండి విశ్వం ప్రతి సెకండ్కి? ఆన్సర్ is డెబ్బై కిలోమీటర్లు. నెక్స్ట్ క్వశ్చన్, మహావిస్ఫోటన సిద్ధాంతాన్ని రూపొందించినది? మహావిస్ఫోటన సిద్ధాంతాన్ని రూపొందించింది ఎవరు? First one Copernicus, second one Ptolemy, third one Georges Lemaitre, fourth one Torricelli. Answer is third one Georges Lemaitre. Next question, విశ్వంలో ఎన్ని గెలాక్సీలు ఉన్నాయని అంచనా వేయబడింది? విశ్వంలో ఎన్ని గెలాక్సీలు ఉన్నాయని అంచనా వేయబడింది? ఫస్ట్ ఆప్షన్ నూట యాభై బిలియన్లు, సెకండ్ ఆప్షన్ రెండు వందల బిలియన్లు, థర్డ్ ఆప్షన్ నూట ఇరవై ఐదు బిలియన్లు, ఫోర్త్ ఆప్షన్ మూడు వందల బిలియన్లు. ఆన్సర్ is విశ్వంలో నూట ఇరవై ఐదు బిలియన్లు ఉన్నాయని అంచనా వేయబడింది. విశ్వంలో నూట ఇరవై ఐదు గెలాక్సీలు ఉన్నాయని, నూట ఇరవై ఐదు బిలియన్ల గెలాక్సీలు ఉన్నాయని అంచనా వేయబడింది. Answer is third one. Next question, గెలాక్సీలో ఒక అంచు నుండి మరో అంచుకు చేరుటకు పట్టే సమయం. గెలాక్సీలో ఒక అంచు నుండి మరో అంచు చేరుటకు పట్టే సమయం ఎంత?
ఫస్ట్ వన్ ఒక లక్ష ఇరవై వేల కాంతి సంవత్సరాలు, సెకండ్ వన్ ఒక లక్ష ముప్పై వేల కాంతి సంవత్సరాలు, థర్డ్ వన్ ఒక లక్ష నలభై వేల కాంతి సంవత్సరాలు, ఫోర్త్ వన్ ఒక లక్ష యాభై వేల కాంతి సంవత్సరాలు. ఆన్సర్ is ఒక లక్ష ఇరవై వేల కాంతి సంవత్సరాలు. గెలాక్సీలో గెలాక్సీలో ఒక అంచు నుండి మరో అంచుకు చేరుటకు ఒక లక్ష ఇరవై వేల కాంతి సంవత్సరాల సమయం పడుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, సౌర కుటుంబం ఆవిర్భావం జరిగి సుమారు డాష్ అయినది. ఫస్ట్ ఆప్షన్ నాలుగు పాయింట్ రెండు బిలియన్ సంవత్సరాలు, సెకండ్ వన్ నాలుగు పాయింట్ నాలుగు బిలియన్ సంవత్సరాలు, థర్డ్ వన్ నాలుగు పాయింట్ ఆరు బిలియన్ సంవత్సరాలు, ఫోర్త్ వన్ నాలుగు పాయింట్ ఐదు బిలియన్ సంవత్సరాలు. ఆన్సర్ is నాలుగు పాయింట్ ఆరు బిలియన్ సంవత్సరాలు. నెక్స్ట్ క్వశ్చన్, భూకేంద్రక సిద్ధాంతకర్త ఎవరు? భూకేంద్రక సిద్ధాంతకర్త first option Georges Lemaitre, second one Ptolemy, third one Copernicus, fourth one Immanuel Kant. Answer is second one Ptolemy. భూకేంద్రక సిద్ధాంతకర్త టాలమీ. నెక్స్ట్ క్వశ్చన్, సూర్యకేంద్రక సిద్ధాంతకర్త. సూర్యకేంద్రక సిద్ధాంతకర్త first one Ptolemy, second one Copernicus, third one Immanuel Kant, fourth one Galileo. Answer is second one Copernicus. సూర్యకేంద్రక సిద్ధాంతకర్త కోపర్నికస్. నెక్స్ట్ క్వశ్చన్, సెల్యులర్ పరికల్పన సిద్ధాంతకర్త ఎవరు? సెల్యులర్ పరికల్పన సిద్ధాంతకర్త ఎవరు? First one Copernicus, second one Ptolemy, third one Galileo, fourth one Immanuel Kant. Answer is fourth one Immanuel Kant. Cellular పరికల్పన సిద్ధాంతకర్త ఇమ్మాన్యుయల్ కాంట్. నెక్స్ట్ క్వశ్చన్, పర్యావరణ సారీ ప్రపంచ పర్యావరణ దినోత్సవాన్ని ఏ రోజున జరుపుతారు? ప్రపంచ పర్యావరణ దినోత్సవాన్ని ఏ రోజున జరుపుతారు? First one March twenty first, second one March twenty second, third one June fifth, fourth one March ఇరవై మూడు. ఆన్సర్ is June fifth. ప్రపంచ పర్యావరణ దినోత్సవం జూన్ ఫిఫ్త్న జరుపుతారు. నెక్స్ట్ క్వశ్చన్, ప్రపంచ ధరిత్రి దినోత్సవం ఏ రోజున జరుపుకుంటారు? ప్రపంచ ధరిత్రి దినోత్సవం ఏ రోజున జరుపుకుంటారు? ఫస్ట్ వన్ మార్చి ఇరవై ఒకటి, సెకండ్ వన్ ఏప్రిల్ ఇరవై రెండు, థర్డ్ వన్ జూన్ ఐదు, fourth one December first. Answer is second one April ఇరవై రెండు. ప్రపంచ ధరిత్రి దినోత్సవాన్ని ఏప్రిల్ ఇరవై రెండో తేదీన జరుపుకుంటారు. నెక్స్ట్ క్వశ్చన్, ప్రపంచ జల దినోత్సవం ఏ రోజున జరుపుకుంటాం? ప్రపంచ జల దినోత్సవం ఏ రోజున జరుపుకుంటాము? ఫస్ట్ వన్ మార్చి ఇరవై ఒకటి, సెకండ్ వన్ మార్చి ఇరవై రెండు, థర్డ్ వన్ మార్చి ఇరవై మూడు, ఫోర్త్ వన్ మార్చి ఇరవై నాలుగు. Answer is second one March ఇరవై రెండో తేదీ. ప్రపంచ జల దినోత్సవం మార్చి ఇరవై రెండో తేదీన జరుపుకుంటాం. నెక్స్ట్, ప్రపంచ ఓజోన్ దినోత్సవం ఏ రోజున జరుపుకుంటాం? ప్రపంచ ఓజోన్ దినోత్సవం ఏ రోజున జరుపుకుంటాం? ఫస్ట్ వన్ ఆగస్టు ఏడు, సెకండ్ వన్ సెప్టెంబర్ పదహారు, థర్డ్ వన్ ఏప్రిల్ పదహారు, fourth one June. Answer is September పదహారు. ప్రపంచ ఓజోన్ దినోత్సవాన్ని సెప్టెంబర్ పదహారు తేదీన జరుపుకుంటాం. నెక్స్ట్ క్వశ్చన్, సహజ విపత్తు కాని దానికి ఉదాహరణ. సహజ విపత్తు కాని దానికి ఉదాహరణ. ఫస్ట్ వన్ తుఫాను, సెకండ్ వన్ అగ్నిపర్వతం, థర్డ్ వన్ విమాన ప్రమాదం, ఫోర్త్ వన్ భూకంపం. ఆన్సర్ is third one విమాన ప్రమాదం. సహజ విపత్తు కానిది విమాన ప్రమాదం. నెక్స్ట్, ఏ ప్రణాళికలో మొదటిసారిగా విపత్తు నిర్వహణను అభివృద్ధి అంశంగా చేర్చారు? ఏ ప్రణాళికలో మొదటిసారిగా విపత్తు నిర్వహణ అభివృద్ధి అంశంగా చేర్చారు? ఫస్ట్ వన్ ఎనిమిదవ ప్రణాళిక, సెకండ్ వన్ తొమ్మిదవ ప్రణాళిక, థర్డ్ వన్ పదవ ప్రణాళిక, ఫోర్త్ వన్ ఏడవ ప్రణాళిక. ఆన్సర్ is third one పదవ ప్రణాళికలో పదవ ప్రణాళికలో మొదటిసారిగా విపత్తు నిర్వహణ అభివృద్ధి అంశంగా చేర్చడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, గాలి కాలుష్యం వల్ల జరిగే పరిణామం కానిది ఏది? గాలి కాలుష్యం వల్ల జరిగే పరిణామం కానిది ఏది? ఫస్ట్ వన్ భూగోళం వేడెక్కడం, సెకండ్ వన్ ఆమ్ల వర్షాలు కురవడం, థర్డ్ వన్ వ్యవసాయ క్షేత్రాల్లో క్షీణత, ఫోర్త్ వన్ సెల్ ఫోన్ వాడకం. Answer is fourth one cell phone వాడకం తగ్గించడం. నెక్స్ట్, గాలి నీరు రక్షించే మార్గాలలో లేని అంశం. గాలి నీరు రక్షించే మార్గాలలో లేని అంశం. ఆన్సర్ సారీ ఫస్ట్ వన్ పునరుత్పాదక వనరుల సామర్థ్యాన్ని పెంచడం, సెకండ్ వన్ మొక్కలను నాటడం, థర్డ్ వన్ జియో ఇంధనాల వాడకాన్ని పెంచడం, ఫోర్త్ వన్ పారిశ్రామిక రంగాన్ని పెంచడం. ఆన్సర్ is fourth one పారిశ్రామిక రంగాన్ని పెంచడం. నెక్స్ట్, ఎన్విరాన్మెంట్ అను పదం ఏ పదం నుండి ఉద్భవించింది? ఎన్విరాన్మెంట్ అను పదం ఏ పదం నుండి ఉద్భవించింది? First one environ, second one environer, third one environs, Sorry, third one environers, fourth one environ, fourth one environ. Answer is second one environers, second one environer. Environ environment అను పదం ఎన్విరోనర్ అనే పదం నుండి ఉద్భవించడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, లిథోస్పియర్ అను పదం ఏ ఏ ఏ గ్రీకు పదాల నుండి వచ్చింది? లిథోస్పియర్ అను పదం ఏ ఏ గ్రీకు పదాల నుండి వచ్చింది? ఫస్ట్ వన్ లిథో మరియు సై, second one lithos sphere, third one litho sphaira, fourth one lithon sphaira. Answer is third one lithosphaira. Lithosphere Anu lithosphere అను అంశం లిథోస్పైరా అనే గ్రీకు పదాల నుండి వచ్చింది. నెక్స్ట్, భూకేంద్రక సిద్ధాంతానికి చెందని అంశం ఏది? భూకేంద్రక సిద్ధాంతానికి చెందని అంశం ఫస్ట్ వన్ దీనిని టాలమీ ప్రతిపాదించాడు. సెకండ్ వన్ టాలమీ ఖగోళ శాస్త్రవేత్త. థర్డ్ వన్ భూమి మధ్యలో ఉండి సూర్యుడి భూమి చుట్టూ తిరుగుతాడు. ఫోర్త్ వన్ సూర్యుని చుట్టూ భూమి పరిభ్రమిస్తుంది. ఆన్సర్ is fourth one సూర్యుని చుట్టూ భూమి పరిభ్రమిస్తుంది అనేది భూకేంద్రక సిద్ధాంతానికి చెందని అంశం. నెక్స్ట్, నిహారిక అనగా నిహారిక అనగా ఫస్ట్ వన్ పొగమంచు, సెకండ్ వన్ మొత్తం విశ్వం, ఫోర్ థర్డ్ వన్ వాయువులతో కూడిన మేఘం, ఫోర్త్ వన్ ఘన ద్రవ పదార్థం. ఆన్సర్ is వాయువులతో కూడిన మేఘం. నిహారిక అనగా వాయువులతో కూడిన మేఘం. నెక్స్ట్, నెబ్యులా అనగా నెబ్యులా అనగా ఫస్ట్ వన్ ఆరంభ పదార్థం, సెకండ్ వన్ గురుత్వాకర్షణ బలం, థర్డ్ ఆప్షన్ ధూళి కణాలు, ఫోర్త్ ఆప్షన్ నక్షత్ర రాశులు. ఆన్సర్ is first one ఆరంభ పదార్థం. నెబ్యులా అనగా ఆరంభ పదార్థం. నెక్స్ట్ క్వశ్చన్, ఇతని సిద్ధాంతం ప్రకారం తోకచుక్క సూర్యుని ఢీకొన్నది. ఇతని సిద్ధాంతం ప్రకారం తోకచుక్క సూర్యుని ఢీకొన్నది. First one Edwin Hubble, second option Immanuel Kant, third option George D Buffon, fourth option జార్బిలి మేటి జార్బిలి మెటీరియల్ జార్బిలి మెటీరియల్.
Answer is third one, George D Buffon. George D Buffon ప్రకారం తోకచుక్క సూర్యుడిని ఢీకొన్నది. భూమి పుట్టుక సిద్ధాంతాలలో తొలి శాస్త్రీయ దృక్పథం కలిగిన మొదటి పరికల్పన ఎవరిది? భూమి పుట్టుక సిద్ధాంతాలలో తొలి శాస్త్రీయ దృక్పథం కలిగిన మొదటి పరికల్పన ఎవరిది? First option George D Buffon, second option Immanuel Kant, third option Edwin Hubble, fourth option Laplace. Answer is first one, George D Buffon. భూమి పుట్టుక సిద్ధాంతాలలో తొలి శాస్త్రీయ దృక్పథం కలిగిన మొదటి పరికల్పన ఎవరిదంటే జార్జ్ డి బఫన్ది. నెక్స్ట్ క్వశ్చన్, పదార్థం చల్లబడి ఘన పరిమాణం తగ్గడం వల్ల భ్రమణ వేగం పెరిగి పదార్థం రింగుల రూపంలో వేరు చేయబడినది అనే సౌర వ్యవస్థ పుట్టుక సిద్ధాంతాన్ని ప్రతిపాదించింది ఎవరు? క్వశ్చన్ ఇంకొకసారి చదువుతాను. పదార్థం చల్లబడి ఘన పరిమాణం తగ్గడం వల్ల భ్రమణ వేగం పెరిగి పదార్థం రింగుల రూపంలో వేరు చేయబడినది అనే సౌర వ్యవస్థ పుట్టుక సిద్ధాంతాన్ని ప్రతిపాదించినది. First option Laplace, second option Immanuel Kant, third option Moulton, fourth option Russell. Answer is first one, Laplace. Next question, Immanuel Kant సిద్ధాంతానికి చెందని అంశం ఏది? ఇమ్మాన్యుయల్ కాంట్ సిద్ధాంతానికి చెందని అంశం. ఫస్ట్ ఆప్షన్ ఘర్షణ వల్ల రేణువుల మధ్య ఉష్ణోగ్రత పెరిగింది. సెకండ్ ఆప్షన్ రేణువులు వాయు రూపం పొంది కాంతిని విడుదల చేయడం జరిగింది. థర్డ్ ఆప్షన్ పదార్థం చల్లబడి ఘన పరిమాణం తగ్గినది. ఫోర్త్ ఆప్షన్ కోణీయ వేగం వల్ల అపకేంద్ర బలం పెరిగింది. ఆన్సర్ is పదార్థం చల్లబడి ఘన పరిమాణం తగ్గినది. అంటే ఇక్కడ చెందని అంశం అడిగారు కదండి. ఇమ్మాన్యుయల్ కాంట్ సిద్ధాంతానికి చెందని అంశం third one. Answer answer is third one, పదార్థం చల్లబడి ఘన పరిమాణం తగ్గినది. ఫ్రెండ్స్, ఇక్కడ ఆన్సర్స్ కూడా ఉన్నాయి, ఒకసారి ఇవి కూడా చూసుకోండి.